ఓం శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. నేటి మన ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ పోలెమని విద్యాసాగర్ రావు గారు. వీరి ధర్మపత్ని శ్రీమతి పల్లవి గారు. వీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా బెంగళూరులో సేవలు అందిస్తున్నారు. వీరు శ్రీమతి పోలెమని సుజాత మరియు పోలెమని శ్రీనివాస్ గార్ల పుణ్య దంపతులకు జన్మించినారు. వీరు హైదరాబాద్లో సివిల్ ఇంజనీరింగ్ పూర్తి చేసి ప్రస్తుతం మన నారాయణపేట మున్సిపాలిటీలో లైసెన్స్డ్ సివిల్ ఇంజనీర్గా సేవలు అందిస్తున్నారు. వీరు రెండు వేల పదిహేనవ సంవత్సరంలో నారాయణపేట పట్టణంలో సాగర్ డెవలపర్స్ అండ్ కన్స్ట్రక్షన్ను ప్రారంభించి మొక్తల్, కోస్గి మరియు నారాయణపేట నారాయణపేట పట్టణాల్లో కన్స్ట్రక్షన్ సేవలను అందిస్తున్నారు. వీరు ప్రజలు మెచ్చిన ఇంజనీరు. వీరు Telangana municipal licence technical persons association executive మెంబర్గా సేవలు అందిస్తున్నారు. వీరు ఆధ్యాత్మిక చింతన కలిగిన ఉన్నవారు. వీరి ఆధ్వర్యంలో మద్దూరు గ్రామంలో శ్రీ అయ్యప్ప దేవాలయ నిర్మాణం జరుగుతున్నది మరియు ఎన్నో రకాల దేవాలయాలకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. వీరు మన shakti peetham యొక్క శ్రేయాభిలాషులు కావటం మనందరికీ సంతోషదాయకం. అటువంటి వీరు నేడు మన shakti peetham శ్రీ మహాగణపతి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని ఏర్పాటు చేసిన ప్రవచన కార్యక్రమంలో మన shakti peetham ఆహ్వానాన్ని మన్నించి ముఖ్య అతిథిగా వచ్చేయడం మనకెంతో ఆనందదాయకం. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య మరొక్కసారి నేటి మన ముఖ్య అతిథి గారైనటువంటి గౌరవనీయులు శ్రీ పోలెమని విద్యాసాగర్ గారికి shakti peetham తరపున స్వాగతం పలుకుతున్నాము. శ్రీమాత్రే నమః.
ధన్యవాదం సార్. తదుపరి గౌరవ shakti peetham ట్రస్ట్ సభ్యులందరూ వేదికపైకి విచ్చేసి నేటి ముఖ్య అతిథిని సత్కరించవలసిందిగా కోరుచున్నాం. శ్రీమతి దోమవాణి గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం.
తదుపరి నేటి కా మన కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ పోలెమోని విద్యాసాగర్ గారిని నేటి మన కార్యక్రమాన్ని మరియు శక్తిపీఠాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
స్వామి, పూజ్యులు గౌరవనీయులు శాంతానంద్ స్వామి గారికి నా పాదాభివందనలు మొదటగా. అండ్ ఇంకోటి, అసలు నాకు తెలియంది ఏంటంటే ఈ సేవా కార్యక్రమాలు అనడం కాకుండా మన లోపల ఒక బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కరూ మన హిందూ ధర్మానికి సంబంధించింది వాళ్ళ వాళ్ళ వృత్తిలో కానీ, వాళ్ళ వాళ్ళకు తెలిసిన విధంగా కానీ, వాళ్ళకు తగిన ఆలోచనల విధానంగా కానీ ఏ రూపంలోనైనా సేవలు అందించాలని, ఇది సేవ కాకుండా మన బాధ్యతగా స్వీకరించాలని, ఇది బాధ్యతగా పిలవాలని నేను కోరుకుంటున్నాను మొదటగా. ఎందుకంటే నేను కూడా చాలా దగ్గర చూశాను, విన్నాను, మనం చేస్తున్న సేవలు మనం చేస్తున్న సేవలు అసలు మనం సేవ చేయడానికి రాలేదు ఈ భూమి మీదకి. ఆ సనాతన ధర్మం, ఆ హిందూ ధర్మం, ఆ ధర్మం గురించి మనం మాట్లాడడానికి అండ్ ధర్మం గురించి మనం చెప్పడానికి మనం అంత గొప్ప వాళ్ళం కాదు. ఆ దేవుని యొక్క ఆ దేవుని యొక్క రూపం, ఆ దేవుని యొక్క చరిత్ర గురించి మనకు తగినంతగా మన బాధ్యతను తీసుకొచ్చి ఆ బాధ్యతని వివరించగలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే మన స్వామి శాంతానంద స్వామి గారు, నేను చూస్తున్నాను, చాలా విధాలుగా చూస్తున్నాను స్వామి గోసేవలు అండ్ ప్రతిరోజు అన్నదానం అన్నదానం అనేది నాకు తెలిసినంత వరకు అది ఎంత కష్టమైన పనో నాకు కొద్దిగా తెలుసు. అండ్ మీరు ఈ నిరంతరం అన్నదానం అండ్ గో సేవ అండ్ ఇలాంటి ప్రవచనాలు, దీనివల్ల పది మందికి మేలు జరుగుతుంది కాబట్టి మీకు నిజంగా అంటే మా నారాయణపేట ప్రజలు మీకు రుణపడి ఉండాలని నేను కోరుకుంటున్నాను. అండ్ ఇంకొకటి స్వామి గారు, మీరు తప్పుగా అనుకోకపోతే మీరు చేసే కార్యక్రమాల్లో ఎంతో ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ మమ్మల్ని మీ వెనకాలండి తీసుకెళ్ళి ప్రతి దాంట్లో మమ్మల్ని కూడా మా సేవకులుగా, మా బాధ్యతలుగా ముందుకు తీసుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. అండ్ ఇంకా నేను ఇంతకంటే స్వామివారి గురించి నేను చెప్పలేను. అండ్ ఇంకొకటి, నాకు అన్నలుగా సుధాకర్ అన్న, మన లింగన్న, వీళ్ళు నాకు నిజంగా ఒక దేవుడు నాకు వీళ్ళని పంపించిండు. నాకు సొంత అన్నలు లేరు కాబట్టి వీళ్ళే అన్నగా నేను భావిస్తున్నాను. అండ్ వీళ్ళ తరపుకెళ్ళి మన స్వామి శాంతానంద్ తరపుకెళ్ళి నా విధంగా నేను చేయగలిగినంత బాధ్యత నేను తీసుకొని నేను ఈ రోజు నుంచి నేను బాధ్యతగా భావించి ఏ టైంలో కానీ ఏ అవసరం ఉన్నా కానీ నాకు చేతనైనంత వరకు నేను బాధ్యత స్వీకరిస్తానని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.